వచ్చి ఎన్నాళ్ళైంది? ఎందుకు వచ్చా బిడ్డ మీదకి? ఏసు నామములో ఆజ్ఞాపిస్తున్నాను, మాట్లాడు, మాట్లాడు. అమ్మా ఎందుకు వచ్చిన అడుగు, మా ఇంట్లోకి ఎందుకు వచ్చిన అడుగు,
మా ఇంట్లోకి దేనికొచ్చు?
చెప్పు.
చెప్పు చెప్పు
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
చెప్పు
ఎలా వచ్చావు? ఎలా వచ్చావు? సమా చెప్పు, చెప్పు.
చెప్పు చెప్పు
ఒక్క నిమిషం. ఎలా వచ్చావు నువ్వు? సమా చెప్పు నాకు. ఎలా వచ్చావు? ఏ రోగం పెట్టావు? ఏ రోగం పెట్టావు? మాట్లాడు. ఏ రోగం పెట్టావు? మాట్లాడాలి. ఎవరు నువ్వు? మీ ఆయన పేరు ఏం పేరు?
చెప్పు.
మొన్న ఆయనే చనిపోయింది. ఏ పేరు?
వెంకటరత్నం.
వెంకటరత్నం రా, పిలుస్తున్నాను. వెంకటరత్నం, వెంకటరత్నం, వచ్చావా? వెంకటరత్నం రా. వెంకటరత్నం, ఎవరు నీ కొడుకు ఇంత ఇబ్బంది పెడుతుంది? ఎవరు? వెంకటరత్నం, మీ ఆవిడతో మాట్లాడుకో.
చెప్పు,
మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు.
మీ ఆయనతో మాట్లాడు. వెంకటరత్నం,
వెంకటరత్నం నేను ఎందుకు వచ్చు చెప్పు, ఏం కావాలా చెప్పు.
అబ్బాయిని ఇబ్బంది పెడుతుంది ఎవరు అడుగు.
ఎవరు అబ్బాయిని ఇబ్బంది పెట్టేది ఎవరు? ఎందుకు పెడతాను? తండ్రి పని చేయొచ్చా?
భయంగా.
భయంగా భయంగా ఉంటే బిడ్డను ఏదెత్తవా? చెప్పు, నువ్వు చెప్పు.
చిన్నగా మాట్లాడు. వెంకటరత్నం మాట్లాడమ్మా.
చెప్పు చెప్పు, ఏం కావాలో చెప్పు చెప్పు చెప్పు.
వెంకటరత్నం, ఎందుకు ఏ రోగం పెట్టావు?
నాకు భయంగా.
భయం ఎందుకు భయం చెప్పు. మేమందరం ఉండంగా దేనికి భయం? తలకాయ ఒప్పు కాకు, చెప్పు.
నువ్వు ఎందుకు చనిపోయావు? నువ్వు ఎందుకు చనిపోయావు? ఎలా చనిపోయావు? హార్ట్ అటాకా?
అటటాకా మరి వచ్చి మరి బిడ్డనేది ఇటు దేనికి
మరి కొడుకుని ఎందుకు ఏదిస్తున్నావు? వెంకటరత్నం, కొడుకు అంటే ఇష్టమా? ఇష్టమా? బాగా ప్రేమ. కొడుకును వదిలి ఎలా పోతున్నావా? మరి ఆ అబ్బాయి బలహీనం అవుతున్నాడుగా. ఇప్పుడు కొడుకు అంటే ప్రేమే, కాదంటలేదు. మరి ఆ అబ్బాయి బాధపడుతున్నాడుగా.
చెప్పు. ప్రాణం పోతుందా చెప్పు.
మరి ఆ అబ్బాయిని వదిలిపెట్టి పోతావా?
ఎప్పుడు
పోతావా?
నువ్వు పెట్టిన రోగం తీసుకొని పోతావా? తీసుకొని పో. నువ్వే రోగం పెట్టావు తీసుకొని పో, వదిలిపెట్టామని. ఎవరేమా? ఎవరేమా?
భార్య.
నీ భార్యనా? మాట్లాడుకో, మాట్లాడమ్మా.
ఏం చెప్పుతావు చెప్పు, ఏం చెప్తావు చెప్పు, మంచిగా మంచిగా చెప్పు.
మాట అమ్మా, మీ ఆయనతో మంచిగా మాట్లాడమ్మా. అమ్మా నేను పిలిచాను, నువ్వు మాట్లాడుకోమ్మా. ఏందయ్యా ఏందయ్యా?
ఏంది ఏంది కొంచెమయ్యా చెప్పు,
అది
నా పిల్లగాడు
ఏంది నీ సమస్య? ఆఫీసు
హాస్పిటల్లో లేడు వీడు.
నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి పోయిండు?
ఇంటికి వచ్చిండు. నేను అడిగా ఈడ్ని, వీడు వస్తానన్నాడు, రాలేదు.
మరి ఇంకా ఇంకా ఏమైంది? ఇంకెవరెవరు ఉండారు నీ కాడ?
మాయా ఉందమ్మా, మాయా ఉందమ్మా.
మరి ఎవరికి చెప్పు, ఏమని చెప్పివా?
ఏం చెప్పలే, పిల్లగాడు జాగ్రత్త అమ్మా, మా కాడికి వస్తానన్నాడు, రాలేదమ్మా. అదే
ఇంకా అది కూర్చువా? మరి ఇప్పుడు నువ్వేది ఇయటం బాగుందా మరి నీకు? చెప్పులే.
డబ్బులు ఎవరికి నిచ్చిపోయావా?
డబ్బులు ఏమన్నా ఇచ్చివా? ఎక్కడన్నా దాచిపెట్టివా?
నేను ఎవరికి
మరి ఎవరికి ఇందా? మరి దేనికి పెట్టి ఇది?
పిల్లలకి ఏమైనా చెబుతావా? అడుగు పిల్లలకి, అతివా పిల్లలకి ఏమైనా
మరి తగ్గిన వాళ్ళకి ఏమన్నా చెప్తారనుకున్నావా?
పిల్లలకి ఏమైనా చెప్పమంటావా? నీ పిల్లలకి ఏం చెప్పమంటావు వెంకటరత్నం? నీ పిల్లలకి ఏం చెప్పమంటావు?
చెప్పు
పిల్ల నీ
చెప్పు, ఏం చెప్పమంటావు చెప్పు. ఎవరికి నీ మీద ప్రేమ?
ఇదే
ఈడేనా? ప్రేమ ఉన్నోడి మీద కొత్తవా? చెప్పు, దేనికి అంత బాధ ఎందుకు పెట్టు?
వెంకటరత్నం, మరి నీ కొడుకు ఇబ్బంది పడుతున్నాడు అయ్యా, నువ్వు వెళ్ళిపోయా.
నా తల తిరిగిపోతుంది.
తల తిరిగిపోతుందా?
వెంకటరత్నం ఆయన వచ్చింది.
నానా
ఇదిగో నీ కూతురు మాట్లాడిద్దంట.
ఇదిగో ఇదిగో నీ కూతురు వచ్చిందిలే, మరి నీ కూతురుతో మాట్లాడు మరి.
మాట కూతురు నువ్వురా, మాట్లాడు మాట్లాడుకో. ఇదిగో నీ కూతురు మాట్లాడిద్దంట, మాట్లాడుకో.
నానా నానా
అమ్మా, వీడు నన్ను
చెయ్యి చెయ్యి.
అటు చెయ్యి.
వదిలిపెట్టిపోయిండమ్మా, వీడు నన్ను వదిలిపెట్టిపోయిండు.
నేనుండాగా.
నువ్వు ఉండా, వీడు వదిలిపెట్టిపోయిండు నన్ను.
ఏం కాదులే, పాస్టర్ గారు నీ ఎందుకు
ఏం కాదు, పాస్టర్ గారు ఉండడు మీ ఇంట్లో.
నానా?
మన ఇంట్లో పాస్టర్ గారు వచ్చిండు.
అబ్బాయిని ఎందుకు బాధ పెడుతున్నావు?
ఎందుకు బాధ ఎందుకు? మేము ఎవరో అని అనుకుంటున్నాం.
మీ నాన్నతో మాట్లాడు, ఏమన్నా మాట్లాడుకోమ్మా.
అబ్బా నానా
నానా
తల తిరిగిపోతుందమ్మా.
నానా, నీకేంది బాధ? నీకేంది బాధ?
తల తిరిగిపోతుంది.
ఏం కాదు నానా, మాతో మాట్లాడు మాట్లాడు. నువ్వు చేసుకోమంటేనే మేము హాస్పిటల్ చేసుకోయింది. మరి దేనికి భయపడ్డావు నువ్వు హాస్పిటల్ పోయాక?
ఎవరి మీద భయపడతావు చెప్పు.
చెప్పు నానా, ఎవరి మీద నువ్వు భయపడి చచ్చిపోయి?
వాడు వస్తానన్నాడు, రాలేదమ్మా. నాకు సత్తిగాడు రాలా.
ఎవరు వచ్చిండుగా, నిన్ను చూసి భయపడి బయటనే ఉండడు నాన్న, నీ చుట్టూనే ఉండడు.
కూర్చోబెట్టాను.
కూర్చుంటావా? కూర్చుంటావా? నువ్వు ఇప్పుడు ఇంక ఏదెత్తంటే అంటావు అబ్బాయిని మరి నానా?
కూర్చోలే. ఇష్టమై వచ్చిండంట.
ఇష్టమై వచ్చిందా? మరి ఏం కావాలి చెప్పు.
మరి ఇష్టమా ఏం చెప్పు మరి, ఇష్టమా వచ్చినాడు నాకు.
నీ ప్రేమ ఏం, వాడి మీద ఏం ప్రేమ ఉందో చెప్పు. ఏం ప్రేమ ఉందో చెప్పు, చెప్పు నానా. చెప్పు, పోతావా మరి? మరి అబ్బాయి కాడికి రాకుండా ఉంటావా?
మళ్ళీ వస్తే
వస్తే మరి ఏం కావాలి నీకు చెప్పు.
ఇప్పుడే చెప్పు.
నానా, నీకేం కావాలో చెప్పు.